ఏంటంటే ఆయన మనలో నివసించులాగున. దావీదు దేవుణ్ణి ఎందుకు దేవా నాకు శుద్ధ హృదయం కలుగజేయము, create in me new heart O Lord ఎందుకు అడుగుతున్నాడంటే ఆయన వచ్చి మనలో నివసించు. చాలాసార్లు మీకు తెలియదండి, నేను నా అనుభవంతో చెప్తున్నాను. నేను దేవుణ్ణి నమ్ముకుని 20 సంవత్సరాల పైన అయింది. అనుభవంతో చెప్తున్నాను. చాలాసార్లు దేవుడు వచ్చి మనం తలుపు తీయకపోతే వెళ్ళిపోయిన సందర్భాలు వస్తుంది. దేవుడు వచ్చి మనతో ఉండాలనుకుని నిన్నటి దినాన మాకు ఒక అనుభవం ఎదురైంది. మేము కుటుంబంకి ఒక స్థలానికి వెళ్తే మేము వెళ్ళి అక్కడ ఇంచుమించు ఒక గంట సేపు స్పెండ్ చేయాలి, ఒక పర్పస్ మీద వెళ్ళాము. అక్కడ ఒక ఎలిక చనిపోయి ఆ స్థలం అంతా భయంకరమైన వాసన వస్తే నా భార్య అన్నది, ఈ స్థలంలో మనం 5 నిమిషాలు కూడా ఉండడానికి లేదు, మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాము అని తిరిగి వెంటనే తీసుకొచ్చింది. ఎందుకు చెప్తున్నా ఈ ఉదాహరణ అంటే, ఆ వాసనకే ఆ స్థలంలో మేము ఉండకుండా వెంటనే వచ్చేసాం. ఇమాజిన్, మన హృదయం ఏ వాసనతో ఉంటుంది, ఎన్నిసార్లు ఎంత కంపుతో ఉంటుంది. కాబట్టి దేవుడు వస్తున్నాడు కానీ ఆయన నివసించలేకపోతున్నాడు. కారణం ఏంటంటే, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఒక ఎలిక చనిపోతేనే ఆ స్థలంలో నివసించకుండా బ్యాక్ వెళ్ళిపోయినావే, మరి మన సంగతి ఏంటి? అర్థమైందా? దావీదు అడుగుతున్నాడు, దేవా నా యందు శుద్ధ హృదయము. ఎందుకు తెలుసా? నీవు నివసించాలయ్యా. ఎవరు నివసించాలి? నీవు నివసించాలి. నువ్వు వచ్చి నా హృదయంలో నివసించినట్లు, నువ్వు వచ్చి నా హృదయంలో ఏలునట్లు, నువ్వు వచ్చి నా హృదయాన్ని పరిపాలన చేయనట్లు, create in me a new heart.